హాయ్ అండి. ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ఓకే అండి, ఈరోజు నేను మీతో నా చిన్నప్పటి జ్ఞాపకాలు, స్కూల్ మెమరీస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను 1వ తరగతి నుంచి 10th వరకు కల్లుమరి, అంటే అనంతపూర్ జిల్లా, ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా, మడకశిర మండలం కల్లుమరి గ్రామంలో చదువుకున్నాను. నేను 1వ తరగతి నుంచి 10th class వరకు అక్కడ చదువుకున్నాను. ఒకటో తరగతి నుంచి 5th వరకు ప్రైమరీ స్కూల్ అనమాట. అక్కడ చాలా బాగా టీచర్స్ చాలా బాగా చెప్పేవారు పాఠాలు మాకు. ఫస్ట్ అంటే మామూలు అండి, అవన్నీ చెప్తారనమాట. ఇంకొకటి అండి, అక్కడ చిన్నప్పుడు అప్పుడు మేము చదివే రోజుల్లో అక్కడ మాకు మధ్యాహ్నం 12కి అలా డైలీ ఉప్మా చేసేవారండి. ఉప్మా చేసి పెట్టేవారు, చాలా బాగుంటుంది. అది గోధుమ రవ్వతో, ప్యూర్ గోధుమ రవ్వ అండి, చాలా టేస్టీగా ఉంటుండే. మేమైతే ఉప్మా అంటే చాలా పరిగెత్తుకొని వెళ్ళిపోతా ఉంటాం. బెల్లు కొట్టారంటే లంచ్ టైంలో ఏ ఉప్మా పెడతారు చాలా బాగుంటుంది, రామ్మి రామ్మి అని వెళ్తా ఉంటాం అనమాట. చాలా ఇష్టం అనమాట ఉప్మా అంటే. తర్వాత ఇంకా మామూలే అండి. 5th వరకు ఏమంతగా గుర్తులేదండి నాకు, చదివి చాలా కాలమైంది నేను చదివి, 15 years back అండి. ఓకే అండి. నెక్స్ట్ మళ్ళీ ఇంటర్లో 10th class వరకు, 6th నుంచి 10th వరకు హై స్కూల్ అనమాట. అది అక్కడే కలుమర్లోనే, అది గవర్నమెంట్ స్కూల్ అనమాట. నేనండి గవర్నమెంట్ స్కూల్లోనే చదివానండి. ఇంటర్ కూడా గవర్నమెంట్ జూనియర్ ఫర్ గర్ల్స్ కాలేజ్లో చదివా. డిగ్రీ కూడా అంతే, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్. అంటే మా ఇంట్లో మా నాన్నగారు ప్రైవేట్ స్కూల్లో చదివించేంత, అప్పుడు ఎక్కువ ప్రైవేట్ స్కూళ్ళు కూడా లేవండి యాక్చువల్గా చెప్పాలంటే, అన్నీ గవర్నమెంట్ స్కూల్లే అప్పుడు ఉండింది ఎక్కువ. కానీ అక్కడ కూడా బాగా చదువు చెప్తారండి. మా గవర్నమెంట్ స్కూల్ అయినా అన్నీ బాగా చెప్తారనమాట మా సార్ వాళ్ళు.
అక్కడ మాకు సిక్స్త్ సెవెంత్కి, సిక్స్త్ నుంచి 10th వరకు మాకు వచ్చి హెడ్ మాస్టర్ వచ్చి నరసింహారావు సారు. సార్ కోటి కోటి ధన్యవాదాలు. నెక్స్ట్ వచ్చి మాకు సైన్స్కు సిక్స్త్ సెవెంత్కి రమేష్ బాబు సార్ అని ఒక సార్ ఉండ్రి. ఆ సార్ అయితే చాలా బాగా అర్థమయ్యేటట్టు పాఠాలు చెప్తారు. కాకపోతే భయం కూడా అలానే పెట్టుకుంటారు. పిల్లలు బాగా చదవాలంటే అల్లరి చేయకుండా భయం పెట్టుకోవాలి కదా. ఆ సార్ అయితే అదేదో ఒక షర్ట్ వేసుకొస్తాడండి, చుట్టూ గుర్రాలు ఉంటాయన్నమాట షర్ట్కి. అది వేసుకొచ్చిన రోజు ఖచ్చితంగా కోపం ఎక్కువ ఉంటుందని మేము అనుకుంటాము, అదంతే. యాక్చువల్గా అది కరెక్ట్ కాదో తెలియదు. సార్ గుర్రాల షర్ట్ వేసుకొచ్చినప్పుడు మేము మాట్లాడుకుంటాం అనమాట, అమ్మో ఈరోజు ఎవరికో బాగానే పడింది, ఎవరికో బాగా కొడతారు సారు, అందరూ శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా సార్ అడిగిన దానికి సమాధానం చెప్పాలని మేమందరూ మాట్లాడుకునే వాళ్ళమండి. సార్ పేరు రమేష్ బాబు అని. అలా అండి, స్వీట్ మెమరీ అనమాట అది కూడా. అడిగిన దానికి సమాధానం చెప్తే కొట్టరండి, చాలా మంచి సారు, చాలా అర్థమయ్యేలా సబ్జెక్ట్ చెప్తారనమాట. అంతే కదండి, మామూలే కదా. ఇంకొకటండి, నేను మా ఇంట్లో మా నాన్నగారు నన్ను 3 సంవత్సరాలకే స్కూల్లో జాయిన్ చేశారు, ఒకటో తరగతికి. అప్పుడైతే మేము చదివే రోజుల్లో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఏవి లేవండి. 6 ఇయర్స్ ఎలా కంప్లీట్ అయ్యాయని తెలుసుకోవాలంటే అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ రాసి పెట్టడం లేదు. మా డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా తెలీదు. అప్పుడు ఇలా చెవి అందితే ఇట్లా ఒకటో తరగతి జాయిన్ చేసుకుంటారు అనమాట. చెవి అందుకోకుండా ఇక్కడ ఇక్కడికి ఉంటే గిన చేయితో ఇట్లా అందుకోమని చెప్తారు. చెవి అందుకోకపోతే ఈ అమ్మాయికి 6 ఇయర్స్ లేవు, వద్దు, ఒకటో తరగతికి వద్దు అని అనేవారు. అలా అనమాట అప్పుడు. ఇప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ అన్నీ ఇప్పుడు వచ్చాయంటే, మా కాలంలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లే లేవండి అసలు. అడిగేవారు కూడా కాదు, అప్పటికి అవి లేని కూడా లేవు. అలా అనమాట. అప్పుడు నేను 3 ఇయర్స్కే స్కూల్, నేను 3 ఇయర్స్కే మా నాన్న స్కూల్లో జాయిన్ చేశారు. ఎలా అంటే మా నాన్నగారికి తెలిసిన మేడం వాళ్ళు ఉన్నారు ఉండ్రి అప్పుడు. ఆ మేడం అక్కడికి ఇట్లా చెవి అందుకోమంటే నేను అందుకోలేదు. అయినా కూడా ఇంకా వద్దు అన్నారు. ఇప్పుడే వద్దు, ఇంకొక 2 ఇయర్స్ తర్వాత జాయిన్ చేయండి, 1 ఇయర్ తర్వాతనే జాయిన్ చేయండి అని చెప్పారు మా నాన్నగారికి. కానీ మా నాన్నగారు లేదు ఇప్పుడే జాయిన్ చేసుకోండి madam, please madam, please madam అని రిక్వెస్ట్ చేసుకున్నారు. ఎందుకంటే ఇంట్లో నేను డైలీ రోజు మా నాన్నతో నేను స్కూల్కి వెళ్ళాలి, నేను స్కూల్కి వెళ్ళాలి, అందరూ వెళ్తున్నారు, నన్ను ఎందుకు పంపించలేదు మీరు, నేను వెళ్ళనే వెళ్ళాను, నేను ఇంట్లో ఉండను, ఇప్పుడే స్కూల్కి జాయిన్ చేయండి అని అల్లరి చేస్తుంటున్నంట. అందుకని మా నాన్నగారు 3 సంవత్సరాలకే స్కూల్లో జాయిన్ చేశారండి. ఇంకా మేడం రిక్వెస్ట్ చేసుకొని.
ఓకే అండి. ఇంకా నెక్స్ట్ వచ్చి మాకు ప్రశాంత్ శర్మ అని లెక్కల మాస్టర్ ఉండ్రి అప్పటికి. మాకు అప్పుడు ఫోన్లు ఏమీ లేవండి, లేదంటే ఫోన్ నెంబర్స్ అన్నీ పెట్టుకునే వాళ్ళము. ఎప్పుడైనా మా గురువులను అలా మాట్లాడించే వాళ్ళము. వాళ్ళు అప్పుడు అలా చదువు చెప్పడం వల్లే మేము ఇప్పుడు ఏదో ఒక జాబ్ అంటూ చేసుకుంటున్నాను నేను కూడా. అమ్మ నాన్నలు కూడా స్కూల్కి పంపించారు, గైడ్లు బుక్స్ అన్నీ తీసిచ్చి. తర్వాత అమ్మ నాన్నల తర్వాత కేర్గా మమ్మల్ని మా సార్ వాళ్ళు చూసుకొని మాకు మంచిగా పాఠాలు చెప్పారండి. అందుకని మేము ఇప్పుడు ఏదో మా కాళ్ళ మీద మేము నిలబడుకోగలుగుతున్నాము. అందుకే అండి అందరూ పిల్లలందరూ బాగా శ్రద్ధగా చదువుకోండి. చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి ప్రతి ఒక్కరూ. చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. పిల్లలందరికీ చెప్తున్నాను, చదువు మనకి భవిష్యత్తులో చాలా ఉపయోగం. చదువు లేకపోతే చాలా కష్టమండి. ప్రతి ఒక్కరికి చదువు అవసరమే. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి మాకు స్పోర్ట్స్ కూడా ఉంటాయండి అప్పుడు. ఖోఖో, రన్నింగ్ రేసు, స్కిప్పింగ్, తాడాట. స్కిప్పింగ్లో నేను ఫస్ట్ వస్తుంటే ఎప్పుడూను. స్కిప్పింగ్ అంటే నాకు చాలా ఇష్టం, బాగా ఆడుతుంటే. రన్నింగ్ రేసు మళ్ళీ స్కిప్పింగ్లో నేను ఫస్ట్ అనమాట. ఇంకొకటి అండి, అప్పుడు నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ ఓకే సింపుల్గా చెప్తున్నా. అప్పుడు మాకు చదువుకునేటప్పుడు చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ఎందుకంటే పక్క వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తే నెక్స్ట్ ఎగ్జామ్లో మాకే ఎక్కువ మార్క్స్ రావాలని చాలా పట్టుదలగా చదువుతుండే వాళ్ళం మేము. నాకైతే నా స్కూల్మేట్ ప్రకాష్ అని ఒక అబ్బాయి చాలా బాగా చదువుతాండే. ఆ అబ్బాయికి ఏమైనా ఈ ఎగ్జామ్లో ఒక 5 మార్కులు ఎక్కువ వచ్చాయంటే నెక్స్ట్ ఎగ్జామ్లో నాకే రావాలని నేను అనుకుని చాలా పట్టుదలగా చదివి నెక్స్ట్ నేనే తెచ్చుకుంటా అంటే ఎక్కువ. మళ్ళీ ఆ అబ్బాయి నా మీద పోటీ పడి మళ్ళీ ఆ అబ్బాయి ఎక్కువ తెచ్చుకుంటా అంటే అలా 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 జరిగేదండి. ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు, మా ఫోన్ నెంబర్స్ ఏం లేవు కదా అప్పుడు. అలా అనమాట. అలా పోటీ పడి చదివేవాళ్ళం అనమాట. పోటీ పెట్టుకుంటేనే విన్ అవుతామండి ఎప్పుడన్నా కానీ. పోటీ పెట్టుకొని చదివినప్పుడే సక్సెస్ఫుల్గా చదవగలం, బాగా ఎగ్జామ్ రాయగలం, మంచి మార్కులు తెచ్చుకోగలం. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో పోటీ పడి చదవండి ఎవరైనా కానీ, అప్పుడే బాగా ఇంట్రెస్ట్గా చదువుతామండి. ఇంకొకటండి, అప్పుడు నాకు మా నాన్నగారికి గైడ్స్ తీసిచ్చే స్తోమత కూడా ఉండలేదు. కాకపోతే మా ఫ్రెండ్ జ్యోతి అనే అమ్మాయి ఉండే, బ్రాహ్మిన్స్ వాళ్ళు. ఈ వీడియో కనుక చూస్తే నా ఫ్రెండ్ నా కామెంట్ పెట్టాలి. చూస్తే అయినా ఎప్పుడైనా కానీ నాకు కామెంట్ చేయి జ్యోతి, నేను కళ్ళమరి గాయత్రి, నేను నా బెస్ట్ ఫ్రెండ్ జ్యోతి అనమాట. బ్రాహ్మిన్స్ అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, అసలు క్యాస్ట్ ఫీలింగే లేదు అమ్మాయికి.
అమ్మాయి కూడా బాగా చదువుతుండే. ఇప్పుడు ఇక్కడ బెంగళూరులో ఉందంట. ఫోన్ నెంబర్ అయితే లేదు, చూద్దాం. ఈ వీడియో చూసి కామెంట్ బాక్స్లో నీ ఫోన్ నెంబర్ పెట్టు జ్యోతి, చాలా సంవత్సరాలు అయింది నీతో మాట్లాడాలని ఉంది. అలాగే మా సార్ వాళ్ళు కూడా ఎవరైనా చూస్తే నన్ను గుర్తుపట్టి ఉంటే ఫోన్ నెంబర్స్ పెట్టండి సార్ ప్లీజ్, ఎప్పుడైనా మాట్లాడించే అవకాశం మాకు కల్పించండి. మీరు చదువు చెప్పడం వల్లే నేను ఇప్పుడు ఏదో కార్ షోరూంలో రిసెప్షనిస్ట్గా వర్క్ చేస్తున్నాను, డ్వాక్రా సంఘాలు రాస్తున్నాను, అలా అనమాట. ఏదో నాకు చేతనైనంత వరకు నేను చేసుకుంటున్నాను. మా ఆయన మగ్గం నేస్తారు, నేనైతే ఏదో ఒక జాబ్ చేస్తూనే ఉంటాను. బుక్స్ రాయడం దానికంతా లెక్కలు రావాలి కదండి, డ్వాక్రా సంఘాలు రాస్తాను, రిసెప్షనిస్ట్గా వర్క్ చేస్తాను. ఓకే అండి, మా గురువులందరికీ కోటి కోటి ధన్యవాదాలు. మాకు చదువు నేర్పిన గురువులందరికీ. విద్యాసాగర్ అని తెలుగు మాస్టారు సార్ గ్రామర్ చాలా బాగా చెప్తుండే. ఓకే అండి, మేమైతే స్కూల్ డేస్ మెమరీస్ చాలా స్వీట్ మెమరీస్. అందరూ చాలా ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో తెలీదు. మాకైతే అప్పుడు ఫోన్ నెంబర్స్ లేవు, అది చాలా ఫీల్ అవుతున్నా నేను. ఇప్పుడు పిల్లలకైతే ఫోన్లు ఉన్నాయి, వాళ్ళ నెంబర్స్ ఫ్రెండ్స్ నెంబర్స్ అంతా ఉంటాయి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత క్లోజ్గా మాట్లాడుకుంటుంటారు, కానీ మాకు అవకాశం లేదు. ఓకే, నెక్స్ట్ అండి, నేను ఇంక ఇంటర్ వచ్చి GJC for girls, junior college for girls అని హిందూపూర్లో చదివాను. నేను 10th వరకు బాగా చదివానండి. 10th వరకు అన్నీ ఫస్ట్ క్లాస్లే. తర్వాత ఇంటర్లో మాత్రం కొంచెం మార్క్స్ తక్కువ వచ్చేవి. ఎందుకంటే చెప్పనా, ఎందుకంటే ఇంటర్కి వెళ్ళిన తర్వాత అదేమోనండి, అంతకుముందు అలా లేదు. ఎవరైనా కొంచెం మంచి మంచి డ్రెస్సులు వేసుకొస్తే వాళ్ళ డ్రెస్సులే చూడడం, మాకు ఇలాంటివి లేవే అని ఫీల్ అవ్వడం, ఎక్కువ దాని మీదే కాన్సన్ట్రేషన్ అనమాట. వేరే వాళ్ళ స్లిప్పర్స్ చూడడం, వాళ్ళు ఎంత బాగుండే వేసుకొస్తున్నారు మాకు లేదే అలాంటివి అని ఫీల్ అయ్యి చదువు మీద ఇంట్రెస్ట్ తప్పిపోయిందండి కొద్దిగా. అయినా కూడా పాస్ అయ్యాను. ఎవరు ఇలాంటి ఫీలింగ్స్ మాత్రం పెట్టుకోకండి, నా అనుభవం కొద్దీ చెప్తున్నాను. మనకు చదువు ముఖ్యం, డ్రెస్సులు అవి ఇవి కాదండి, కాదు అమ్మాయిలు అబ్బాయిలు, ఓకేనా? ఎవరు వేరే వాళ్ళు బాగా వేసుకొని వస్తాను మాకు లేవని ఎవరు ఫీల్ కాదండి. ఫీల్ అయ్యి మార్కులు తక్కువ తెచ్చుకోకండి, ఓకేనా? నెక్స్ట్ డిగ్రీ అండి. డిగ్రీ వచ్చి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, అది కూడా హిందూపూర్లోనే చదివాను. ఇంకా డిగ్రీ అయితే డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు వెళ్ళానండి. ఫైనల్ ఇయర్లో ఇంకా మా నాన్నగారికి హెల్త్ బాగాలేక మ్యారేజ్ ఫిక్స్ చేశారు. ఇంకా మ్యారేజ్ చేసుకున్నాం, మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత చదువు మీద ఇంకా ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకంటే ఇంకా అప్పుడు మా ఆయన మగ్గం నేస్తా అంటే నేను కూడా మగ్గం పైన ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట. చదువు చాలులే అని చెప్పేసి కొన్ని రోజులు మగ్గం నేసాను నేను కూడా. తర్వాత మగ్గాలు సరిగ్గా జరగడం లేదని మళ్ళీ జాబ్కి వెళ్తున్నాను. ఓకే, ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరు పిల్లలు బాగా చదువుకోండి, అమ్మాయిలు అబ్బాయిలు అందరూను మంచిగా చదువుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఓకేనా? Okay, bye. మా టీచర్స్ అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా మరీ మరీ కోటి కోటి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎప్పటికీ మరువలేమన్నమాట మాకు చదువు నేర్పిన ఉపాధ్యాయుల్ని. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి నా కోటి కోటి నమస్కారాలు. ఓకే, బాయ్ అందరికీ బాయ్. ఇంకొకటండి, మా ఇంట్లో నాకు ఇద్దరు అక్కలు, ఇద్దరు అక్కయ్య వాళ్ళు, ఒక అన్నయ్య ఉన్నారు. మా అక్క మా అన్నను కూడా ఎక్కువ చదివికోకుండా మా నాన్న నన్ను మాత్రం డిగ్రీ వరకు చదివించారు. మా అక్క వాళ్ళని కూడా ఏం చదివలేదండి. మా పెద్దక్కనైతే ఒక థర్డ్ క్లాస్కే వద్దని ఆపేశారనమాట. మాకు అప్పుడు చాలా కష్టంగా ఉండే, అందుకని మా అక్క ఇంట్లో పని బీడీలో చుట్టేది అలాంటి పని చేస్తుండే పాపం మా పెద్దక్క. నెక్స్ట్ వచ్చి మా చిన్నక్క. మా చిన్నక్క కూడా అంతేనండి. అందరికీ నేనంటే చాలా ప్రేమ అండి. మా ఇంట్లో చిన్న చెల్లెలన్నా చదువుకోవాలి, మా చెల్లెన్నా బాగా చదువుకోవాలి, మేము చదవకపోయినా పర్లేదు అని చెప్పి వాళ్ళు నన్ను మాత్రం చదివించారండి. మా చిన్నక్క టైలరింగ్ చేస్తుండే. నాకైతే ఏం పని పెడతా లేదండి మా అక్క వాళ్ళు. ఎప్పుడు బుజ్జి నువ్వు చదువుకో, మా పెద్దక్కైతే సన్నమ్మి అని పిలుస్తాండే నన్ను. మా చిన్నక్క కూడా అంతే, నువ్వు చదువుకోవాలమ్మా బాగా, నువ్వేం పని చేయొద్దు అని నాతో అసలు అన్నం తింటే కంచం కూడా కడగనిస్తాను లేదండి. ఎప్పుడు చదువు చదువు చదువు, గాయత్రి నువ్వు బాగా చదువుకోవాలి అని ఎప్పుడు చెప్తాను. నేను కూడా వాళ్ళందరూ నా మీద చూపించే అభిమానం ప్రేమ అని గుర్తుపెట్టుకొని మరి అందరు నాకు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, నేను బాగా చదువుకోవాలని బాగా చదివేదాన్నండి. మా అక్కలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అన్నయ్యకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అన్నయ్య కూడా అంతే, నా చిన్న చెల్లెన్న బాగా చదువుకొని అని చెప్పి మా అన్న కూడా స్కూల్ వదిలేసి పనికి వెళ్తూ ఉండేవాళ్ళు. అందరూ కలిసి నన్ను మాత్రం డిగ్రీ వరకు పంపించారండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఓకే అండి.
నెక్స్ట్ ఇంకోటండి, మనకు తల్లి తండ్రి తర్వాత గురువే మన దైవం. ఎందుకంటే గురువులు చదువు చెప్పడం వల్ల ఎంతోమంది బాగుపడుతున్నారు. మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Happy teachers day. Okay, bye.